హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. నిన్న పండుగ అయితే చాలా బాగా జరిగినట్టుంది అందరికీ. మేము కూడా చాలా బాగా జరుపుకున్నామండి పండుగ అయితేని. ఇంకా ఇది రాత్రి వీడియో అండి. జమ్మి చెట్టు దగ్గర మా ఊరి సెంటర్లో రావి చెట్టు ఉంటుందండి. రావి చెట్టు కింద అమ్మవారు వెలిసారు, దుర్గమ్మవారు. ఆ అమ్మవారికి అయితే నవరాత్రుల పూజలు జరుగుతున్నాయండి. ఇంకా పూజ, అమ్మవారి పూజ అవగానే జమ్మి చెట్టు పూజ కూడా చేశారు. ఇంకా మా ఊరికి ఆత్రేయపురం అని పేరు ఎలా వచ్చిందో కూడా చెప్తానండి. ఈ మహాముని పేరే ఆత్రేయ మహాముని అండి. ఆయన మా ఆత్రేయపురంలో తపస్సు చేశారంట. అందుకనే ఆయన పేరుగానే ఆత్రేయపురం అని పేరు పెట్టారటండి. ఇంకా అలా మా ఊరికి ఆత్రేయపురం పేరు అని ప్రసిద్ధిగాంచింది. ఇంకా ఈ రావి చెట్టుకు అయితే ఎన్నో ఏళ్ళ అంటే ఇంకా మా నాన్నగారు మా తాతగారికి కూడా తెలియదంటండి. అప్పటి నుంచి ఈ రావి చెట్టు అవుతుంది. ఇంకా మా ఊర్లో ఎప్పుడు వర్షాలు పడకపోయినా మా ఆడవాళ్ళందరూ కలిసి ఊరంతా కలిసి ఆ రావి చెట్టుకి నీళ్లు పోస్తే వర్షాలు పడతాయండి. ఇంకా ఆ అమ్మవారు కూడా ఆ రావి చెట్టు కింద వెలిసారండి. అప్పటి నుంచి అమ్మవారు కూడా పూజలు అందుకుంటున్నారు. ఇంకా మా బెస్ట్ ఫ్రెండ్ అండి తను నేను చిన్నప్పటి నుంచి కలిసి చదువుకున్నాం. తను అయితే స్కూల్ టీచర్ అండి, గవర్నమెంట్ స్కూల్ టీచర్. నేను అయితే హౌస్ వైఫ్ని అయిపోయాను. అంతే కదండి, అందరం అన్నీ అయిపోవాలని ఉండదు కదా. ఇంకా ఇలా జరిగిందండి పూజ అయితే చాలా బాగా జరిగింది. పూజ అయిపోయిన తర్వాత అందరూ కూడా జమ్మి చెట్టు చుట్టూ తిరిగి శ్లోకం అయితే చదువుకుని చీటీ అయితే జమ్మి చెట్టుకు గుచ్చేసామండి. ఇంకా అంతా బాగా జరిగింది. లాస్ట్గా ప్రసాదాలు కూడా ఇచ్చారు. నాకైతే శనగలు అంటే చాలా ఇష్టం. అందుకనే కొన్ని శనగలు తీసుకుని కలగతుకు నోట్లో వేసుకున్నాను. తర్వాత మా ఊరు శివాలయంలో కూడా పూజ చేశారండి.